నాలుగో తేదీన జియో నెంబర్ వన్ వన్ ఫైవ్ ని అర్ధరాత్రిలో రిలీజ్ చేయడం జరిగింది ఉన్న ఏఎన్ఎం టూ జీఎన్ఎం ఆ రెగ్యులర్ రెగ్యులర్ పోస్టింగ్ ఇస్తున్నాం అన్నట్టు అంచనాల నుంచి కాంట్రాక్ట్లో ఉన్న మేము కాక మొన్న వచ్చిన ఏఎన్ఎం టు జీఎన్ఎం అని మేము వ్యతిరేపిస్తున్నాము ఈ వన్ వన్ ఫైని గవర్నమెంట్ వెంటనే రద్దు చేసి ఆల్రెడీ కాంట్రాక్ట్లో ఉన్న స్టాఫ్ నర్సెస్ని అందరినీ రెగ్యులర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము అందరికీ నమస్కారము గౌరవనీయులైన కృష్ణబాబు సార్ గారిని అదేవిధంగా గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ కార్కి మేము ఒకటే వినవించుకుంటున్నాం సార్ ఎందుకంటే ఏ రోజు స్టాఫ్నర్స్లు బయటకు వచ్చి ధర్నా చేసిన దాఖలాలు ఇంతవరకు అయితే లేవు ఈరోజు మేము ఈ విధంగా డ్యూటీలు బహిష్కరించి ఇక్కడికి వచ్చి ధర్నా చేయవలసిన అవసరం ఏమిటంటే ఇదిగోండి సార్ జీవో నెంబర్ నూట పదహైదు విడుదల చేసినారు ఎందుకంటే ఏఎన్ఎం వరకు జీఎన్ఎం ట్రైనింగ్ నుంచి వాళ్ళకి వేకెన్సీ ఉన్న స్టాఫ్నర్స్ పోస్ట్ పోస్టులు ఇవ్వడం జరుగుతుంది అనమాట ఇందుకు అదేవిధంగా ఎన్నో సంవత్సరాల తరబడి పదహైదేళ్ళ నుంచి స్టాఫ్ స్టాఫ్నర్సులు డ్యూటీలు చేస్తున్నారు మరి వారిని రెగ్యులరైజేషన్ చేయకుండా ఆల్రెడీ రెగ్యులర్గా ఉన్న స్టా ఏఎన్ఎం వాళ్ళని స్టాఫ్నర్స్ పోస్టులు ఇవ్వడము ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం సార్ ఒకటి సార్ ఒక స్టాఫ్నర్సు అప్లికేషన్ పెట్టుకోవాలంటే స్టాఫ్నర్సే కాదు ఏ ఉద్యోగానికైనా అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఫస్ట్ మీరు ఎక్స్పీరియన్స్ అడుగుతారు ఇప్పుడు ఏ వాళ్ళకు ఫీల్డ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ అది వేరు ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా కేవలం పదహారు నెలలు వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఒక స్టాఫ్ నర్స్ కోర్స్ ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతున్నాం సార్ దయచేసి ఈ ప్రాబ్లమ్ని తొందరగా సాల్వ్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం చేసి స్కిల్ సబ్జెక్ట్ నేర్చుకొని గా ట్రైనింగ్ అయ్యి పేషెంట్ కేర్ ఇవ్వడానికి అన్నది మేము హాస్పిటల్ సైడ్ డ్యూటీస్ చేస్తున్నాం వాళ్ళని తీసుకొచ్చి మాకు మా పోస్ట్ లో కూర్చొని పెట్టి వాళ్ళకి స్టాఫ్ నర్సెస్ ఇస్తామన్నది గవర్నమెంట్ ఎంత అన్యాయంగా ఆలోచిస్తుంది అన్నది ఇప్పుడు మీకు అందరికి కూడా అర్థం అవ్వాలండి ఎందుకనంటే రీసెంట్ గా ఒక మూడు మూడు సంవత్సరాల తిరుగుతూ సచివాలయంలోని ఏఎన్ఎం పోస్ట్ రెగ్యులర్ నోటిఫికేషన్ ద్వారా తీసారు అప్పుడు తీసేటప్పుడు మాకు ఏంటంటే కాంట్రాక్ట్లోనే పదిహేను సంవత్సరాల నుంచి ఉండిపోతున్నాం మేము ఎప్పటికైనా రెగ్యులర్ అవుతామా లేదా అన్న దృష్టితో మమ్మల్ని కూడా పోస్టులకు ఏమైనా పెట్టుకోమంటారా మేమైనా ఎలిజిబుల్ అని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకోవడానికి వెళ్తే ససేమిరా కుదరదు మీరు జిఎన్ఎంస్ బీఎస్సీ నర్సింగ్ వాళ్ళు ఏఎన్ఎం పోస్ట్ మీరు ఎలా పెట్టుకుంటారు నోటిఫికేషన్ అని చెప్పేసి ఎవరు కూడా మా అప్లికేషన్ తీసుకోవడానికి ఇష్టపడిన పరిస్థితుల్లో ఏఎన్ఎంస్ తీసుకొచ్చి ఇప్పుడు మా పోస్టుల్లో యాజ్ ఏ స్టాఫ్ గా నర్సింగ్ ఆఫీసర్గా ఎలా కూర్చొని పెడతారని చెప్పి మేము గవర్నమెంట్ అడుగుతున్నాం అడుగుతున్నామండి మీరు అనుకుంటున్నారేమో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ఉన్నారు లేకపోతే నర్సింగ్ రిలీవ్ అయిన పిల్లలు ఉన్నారు చాలా తక్కువ మంది అని ఏమైనా ఎవరికైనా ఉంటే కనుక ఒకసారి ఎంక్వైరీ చేయాలండి అసలు కాంట్రాక్ట్లే ఎంతమంది ఉన్నారు రేపు పొద్దున్న వేలాది మంది స్టూడెంట్స్ అన్నది నర్సింగ్ చదువుకొని బీఎస్సీ చేసుకొని రిలీవ్ అవుతున్నారు ఈ రోజు ఏఎన్ఎం పోస్టులు ఇస్తే రేపు పొద్దున వాళ్ళ భవిష్యత్ ఏమవుతుంది అదంతా వదిలేస్తే పేషెంట్ వరకు మేము వచ్చేదే మా ప్రొఫెషన్ దేనికంటే పేషెంట్కి ఇరవై నాలుగు గంటల పేషెంట్ పక్కనే ఉంటూ పేషెంట్కి సంబంధించినటువంటి వేరు ఇవ్వడానికి మేము వస్తాము నాలుగు సంవత్సరాలు చదువుకొని దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ని అంతా గెయిన్ చేసి ఎప్పుడేం చేయాలి పేషెంట్కి ఎలా ఇవ్వాలన్న కేరు వాళ్ళ ద్వారా ఇప్పించడం అన్నది కరెక్ట్ కాదండి వాళ్ళకంతా ఒక లైన్ ఉంటది ఆ లైన్ ప్రకారం వాళ్ళకి ప్రమోషన్స్ కానీ లేదంటే వాళ్ళకి ఇవ్వాలనుకుంటే రెగ్యులర్ జాబ్ అనేది ఇవ్వచ్చు మా వరకు తీసుకొచ్చి ఏఎన్ఎంస్ వచ్చేసి స్టాఫ్ నర్సెస్గా అన్నది కూర్చుని పెట్టడం కరెక్ట్ కాదు మేము ఏంటంటే గవర్నమెంట్కి ఈ విషయం ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం సార్ పదిహేను సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్లోనే మగ్గిపోతున్నామండి ప్రభుత్వాలు మారుతున్నాయి అధికారులు మారుతున్నారు మా జీవితాలు మాత్రం మారటం లేదు మేము ఇంకా ఎల్లకాలం కాంట్రాక్ట్గానే ఉండిపోవాలా ఇదే ఏఎన్ఎంస్ని మీ నర్సింగ్ ఆఫీసర్స్గా కనుక కూర్చుని పెడితే రేపు పొద్దున్న ఇప్పుడు చదువుతున్నటువంటి వేలాది మంది స్టూడెంట్స్ వాళ్ళ భవిష్యత్తును కోల్పోతారు వాళ్ళు అనుకుంటారు మనం ఎందుకు కష్టపడి మూడున్న సంవత్సరం చదవాలి నాలుగు సంవత్సరాలు చదవాలి మనము కూడా టెన్త్ చదివేసి ఏనం చేసి వచ్చేస్తే చక్కగా కాలు మీద కాలు వేసుకొని రెగ్యులర్ పోస్ట్ తీసుకోవచ్చు కదా అన్న దీని మా డిమాండ్ అంటే వెంటనే మాకు కాంట్రాక్ట్ లో ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ నర్సెస్ ని ఏడు వేల మందికి పైగా కాంట్రాక్ట్లో ఉన్నాం మూడు వేల మందికి పైగా ఎన్హెచ్ఎంలో లో కూడా కాంట్రాక్ట్ లో పనిచేస్తున్నారు అందరినీ కూడా ఎవరెవరైతే కాంట్రాక్ట్లో ఉన్నారో అందరినీ రెగ్యులర్ చేయాలి వెంటనే మాకు రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వాలి మా అందరినీ రెగ్యులర్ చేసాక ఫర్దర్ ఏ టన్నది రెస్యన్ తీసుకోవాలి ఏఎన్ఎంస్ మాత్రం నర్సింగ్ ఆఫీసర్స్గా కూర్చోబెడ వెంటనే జియో నెంబర్ వన్ వన్ ఫైవ్ రద్దు చేయాలి వెనక్కి తీసుకోవాలి ఇదే మేము ప్రభుత్వానికి పోరాటం అయితే మేము ఆపమండి ఇనిషియల్ గాంటిమేషన్ మాకు